గాజుల ఇక్కడ మేడ్చల్ జిల్లాలో గాజుల రామారం ప్రాంతంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు పంతొమ్మిది నుంచి ఇరవై రెండవ తేదీ వరకు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే అమరవీరుల చిహ్నాలు మొత్తం ఇక్కడ పెట్టి అందరికీ సాయుధ పోరాట చరిత్ర ఎంతో కొంత అర్థం కావాలనే ఉద్దేశంతో ఇవన్నీ పెట్టాం. మరి ఈ కార్యక్రమాలు ఎట్లా జరుగుతున్నాయి ఏంటి అనేది పరిశీలన చేయడానికి కమ్రేడ్ చాడ వెంకటరెడ్డి గారు, జాతీయ పార్టీ కార్యవర్గ సభ్యులు, ఇక్కడ ఒకసారి విజిట్ చేయడానికి వారు వచ్చారు. వచ్చి ఇవన్నీ చూసి మమ్మల్ని మెచ్చుకోవడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ మహాసభల్లో ప్రజా సమస్యల మీద చర్చించి అనేక తీర్మానాలు కూడా చేయడం జరిగింది. వారి వాటి గురించి చాడ వెంకటరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతారు.
ఆహ్వాన సంఘం అధ్యక్ష, ఉపాధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు, గౌరవ అధ్యక్షులు, కామ్రేడ్స్ అందరికీ ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అందులో గాజుల రామారం ప్రాంతంలో నిర్వహించడానికి రాష్ట్ర పార్టీలో నిర్ణయం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఈ ప్రాంత కామ్రేడ్స్ మేడ్ జిల్లా, మేడ్చల్ జిల్లాకు సంబంధించిన, మల్కాజిగిరి జిల్లాకు సంబంధించినటువంటి యావత్తు పార్టీ యంత్రాంగం, అందులో పార్టీ మరియు ప్రజా సంఘాలన్నీ కూడా సంయుక్తంగా పట్టుదలతో, కార్యదీక్షతో ఈ మహాసభలను జయప్రదం చేయడానికి అతి తక్కువ సమయంలో బాగా శ్రమ తీసుకొని ప్రయత్నం సాగిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను గమనించింది ఏంటంటే, ఈ తెలంగాణ సాయుధ పోరాట ఆనిముత్యాలు, అమరవీరులు, ఎన్కౌంటర్లలో అమరులైన వాళ్ళు, లేదా సాయుధ పోరాట పిలిపించి లాస్ట్ దశ కూడా పోరాటాలు చేసి ఉద్యమాలు చేసి అమరులైనటువంటి అనేక మంది వీరోచిత విప్లవగాథ కలిగినటువంటి ఉద్యమాలకు, పోరాటాలకు నిలయంగా పనిచేసినటువంటి ఇక్కడ కామ్రేడ్స్ అందరి ఇట్లా ఫ్లెక్సీలు తయారు చేసి పెట్టడం, బాగా ఆకర్షణీయంగా పెట్టడం అనేది ఇది మంచి పరిణామంగా నేను ఆహ్వాన సంఘం నాయకత్వాన్ని అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఇవాళ ఈనాడు తరానికి గతమేం తెలిసే పరిస్థితి లేదు. కానీ గతమంతా కమ్యూనిస్టు పార్టీది ఘనకీర్తే, ఆనాటి త్యాగాలు వెలగట్టలేనివి కూడా. అసలు తెలంగాణ సాయుధ పోరాటమే లేకపోతే తెలంగాణ భారతదేశం విలీనమయ్యేదనే ప్రశ్న ఈనాడు తలెత్తున్నది, తలెత్తాల్సిన అవసరం ఉంది. ఈనాటి యువతకి ఆనాటి త్యాగాలను తెలియపరచాల్సిన అవసరం ఉంది.
మనం పదిహేను ఆగస్టు జరుపుకున్నాం, జెండా వందనం ఎగరేసుకున్నాం. నిజంగా ఆగస్టు పదిహేను నాడు తెలంగాణ స్వాతంత్రం వచ్చిందా? రాలేదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అయితే భారతదేశంలో మనం విలీనమైనాం కాబట్టి స్వాతంత్ర సమరం జరుపుకుంటున్నాం. కానీ మనం మన భారతదేశంలో విలీనమైంది సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది నలభై ఎనిమిదిన. ఎలా అయింది అంటే సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది నలభై ఏడున సాయుధ పోరాటాన్ని పిలిపించినారు అగ్రనాయకులు బద్దమల్లారెడ్డి, రావణరెడ్డి, మగ్దుమొనిది, రాజు రాజు కూడా అనేక మంది యోధాన యోధులు.